పచ్చిమిరపకాయలు తాలింపు వేసాను. చుక్కకూర, టమాటా, మెత్తళ్ళు వండుతున్నాను. చూద్దరు కానీ, అంటే గోంగూర తిన్నోళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు చుక్కకూర వేసుకొని వండుకొని తినచ్చు. అది పులుపు ఉంటుంది, బాగుంటుంది కూడా. ఆకుకూర కదా, తినచ్చు. గోంగూర తినలేని వాళ్ళు చుక్కకూర తినచ్చు. మటన్లో కూడా వేసుకోవచ్చు అండి, చికెన్లో కూడా వేసుకోవచ్చు. చుక్కకూర బాగుంటుంది. ఇదిగోండి టమాటాలు వేసాను. టమాటాలు వేసి ఉడకనివ్వాలి. ఉడకనిస్తే బాగుంటుంది. ఇదిగోండి మెత్తలు కడిగేసి పెట్టుకున్నాను. అవి కడుక్కొని పెట్టుకున్నా. మూత పెట్టేసుకున్నా కదా, మూత పెట్టేసుకున్నాక ఇదిగో చుక్కకూర చూసారా, ఇదిగో ఉడికింది. ఉడికినాక ఈ నీళ్లు పారబోయకూడదు, ఈ నీళ్ళు కూడా ఉంచుకోవాలి. ఉంచుకొని ఈ నీళ్ళు కూడా కూరలో వేసుకుని చేసుకోవాలి. ఇప్పుడు చేసి చూపిస్తాను మీకు, చూడండి. ఇదండి నూనె విడిగా పెట్టాను, మెత్తళ్ళు వేపుతున్నాను. వేపుకొని మెత్తళ్ళు కడిగేసా కదా, తలా తోక తీసేసాను. ఇది వేపుకోవాలి నూనెలో. వేపుకొని ఈ నూనె కూడా వాడుకోవచ్చండి. నూనె కొద్దిగా నీసుకు తగులుద్ది కదా, నూనె ఎక్కువే పట్టిద్ది. సరే వేగినాయి చూసారా, వేగితే చాలు. ఇంకా కట్టేసా, పొయ్యి కట్టేసాను, ఇవి వేగిపోయినాయి. అది ఇప్పుడు టమాటా ఉడుకుతుంది, నీళ్ళు పోసాను, కొద్దిగా ఉప్పు వేద్దాం. ఉప్పేసాను. ఉప్పేసి కలిపి ఉడకాలి బాగా.
మూత పెట్టేసా. ఇప్పుడు మనం ఈ మెత్తళ్ళు వేపేసి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి చుక్కకూరది ఇది ఉంచుకోవాలి నీళ్ళు. ఇది మెదుపుకుందాం. దీంట్లో ఆకుపడింది కదా, కొంతమంది ముక్కలు కోసుకొని వండుకుంటారండి మెదపకోకుండా, కానీ మెదుపుకుంటే బాగుంటుంది. ఆకుకూర ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. అంటే మనం రోజు తినమంటారు, ఏదో ఆకుకూర తినాలి. ఇప్పుడు దీన్ని మెదుపుతా. మెదిపే కదా, అప్పుడు దీంట్లో నీళ్ళు పోసేసుకుందాం. ఇది టమాటా కూర ఉడికిందా చూద్దాం. ఇదిగోండి టమాటా కూర. ఈ ముక్కలన్నీ కూడా కొద్దిగా ఉడకాలి. ఉడికితే మనకి కూరలో కలిసిద్ది, బాగుంటుంది. దీంట్లో కొద్దిమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు. వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. వేసుకున్నా బాగానే ఉంటుంది, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది.
ఉడికింది కదా. ఇదిగోండి, దీంట్లో చుక్కకూర పోసేసా. చుక్కకూర వేసేసా కదా మొత్తం. ఆ నీళ్ళు కూడా పోసానండి. ఆ నీళ్ళు కూడా పారబోయకూడదు మనం. పారబోయకుండా దీంట్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇవి ఉడకాలి. ఉడికితే దీంట్లో ఉప్పు వేసాను, కారం కూడా వేద్దాం, చూద్దాం. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాక ఎట్లా ఉందో చూద్దాం. ఉప్పు పట్టిద్దండి, కారం కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఇదిగోండి కారం. కారం వేసా కదా, కలుపు. ఇది చిక్కగా అవ్వాలి, దగ్గరికి అంటుగా ఎగరాలి బాగా. ఎగిరితే ఇప్పుడు దీంట్లో మెంతులు ఇది వేపాను కదా, నూనె కూడా దీంట్లో వేసేస్తున్నా. అది కలబెట్టుకుంటా ఉడకబెట్టుకోవాలి. ఉప్పు సరిపోయిందా? ఉప్పు పట్టింది, ఉప్పు పట్టింది. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
ఎందుకంటే మనం చుక్కకూర నీళ్ళు కూడా పోసాం కదా, అడుగు అంటుంది. అందుకని కొద్దిగా దగ్గరుండి వండుకోవాలి.